ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు జూన్ పన్నెండున ప్రమాణ స్వీకారం చేయనుండటంతో ఈ కార్యక్రమంలో భాగస్వాములై ప్రత్యక్షంగా వీక్షించేందుకు విజయవాడకు తెలుగు తమ్ముళ్లు తరలి వెళ్లారు. శ్రీకాళహస్తి నియోజకవర్గ శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ఆదేశానుసారం నవ్యాంధ్ర నిర్మాత నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార మహోత్సవానికి విజయవాడకు తెలుగు తమ్ముళ్లు తరలి వెళ్లారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులుగా జూన్ పన్నెండున నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార మహోత్సవానికి శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ఆదేశానుసారం శ్రీకాళహస్తి నుంచి తెలుగు తమ్ముళ్లు అధిక సంఖ్యలో తరలి వెళ్లారు. ఈ సందర్భంగా కాసరం రమేష్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయబోతున్న సందర్భంగా రాష్ట్ర ప్రజలు, నిరుద్యోగులు, యువత వేయి కళ్లతో ఎదురుచూస్తూ నవ్యాంధ్ర నిర్మాణానికి ఒక్క నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రానికి పెద్దపీట వేసే దిశగా అడుగులు వేస్తారని, రాష్ట్రం అభివృద్ధి పథంలో నడిపించే సాహసం, సమర్థత ఒక్క బాబుకే ఉందని, ఎన్డీఏ కూటమితో అభివృద్ధి పథంలో నడుస్తూ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి పట్టణ కార్యనిర్వాహక కార్యదర్శి వజ్రం కిషోర్, జగదీష్ నాయుడు, సీనియర్ నాయకులు కటికం సుబ్రహ్మణ్యం, పురుషోత్తం నాయుడు, మణికంఠరెడ్డి, రాకేష్ చౌదరి, రాజేష్, లక్ష్మీనారాయణ గుప్తా తదితరులు పాల్గొన్నారు.